హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ముల్లంగిని చలికాలంలో తప్పనిసరిగా తీసుకోవాలని వైద్యులు సూచిస్తున్నారు. దీన్ని తినడం వల్ల రోగనిరోధక శక్తి బలపడుతుందని, ఇది సీజనల్ వెజిటేబుల్, ఎక్కువగా ప్రయోజనాలను కలిగి ఉంటుందని వైద్యులు చెబుతున్నారు. ముల్లంగి తినడం వల్ల కలిగే ప్రయోజనాలను ఇప్పుడు తెలుసుకుందాం. ముల్లంగి తినడం వలన రోగనిరోధక శక్తి పెరుగుతుంది. దీనివల్ల జలుబు, దగ్గు బారిన పడకుండా ఉంటారు. దీన్ని తీసుకోవడం వల్ల గుండెకు సంబంధించిన రిస్క్ తగ్గుతుంది. ఇందులో ఉండే ఆంత్రాసిన్ గుండె జబ్బుల స్థాయిని తగ్గిస్తుంది. ముల్లంగిని శీతాకాలంలో తీసుకోవడం వల్ల జీర్ణ వ్యవస్థ బలపడుతుంది. జీర్ణక్రియ సులభం అవుతుంది. మధుమేహ రోగులు కూడా ముల్లంగిని తీసుకోవచ్చు. ఇది రక్తంలో చక్కెర మొత్తాన్ని తగ్గిస్తుంది. అయితే రక్తంలో చక్కెర ఎక్కువగా ఉన్నట్లయితే దీనిని తీసుకోకూడదు, లేదా వైద్యుడిని సంప్రదించిన తర్వాత మాత్రమే తీసుకోవాలి. శారీరక అలసట ఉన్నప్పుడు ముల్లంగి రసం తాగడం వల్ల మేలు జరుగుతుంది. నిద్రలేమి సమస్యతో బాధపడుతుంటే ముల్లంగిని తింటే మేలు చేస్తుందని వైద్యులు చెప్తున్నారు. ముల్లంగిని తీసుకోవడం వల్ల ఎముకలు బలపడతాయి. ఎందుకంటే ఇందులో కాల్షియం పుష్కలంగా ఉంటుంది. ఆకలిగా అనిపించకపోతే ముల్లంగిని తినండి. ఇది ఆకలిని పెంచుతుంది. ఎప్పుడూ ఒకే రకమైనవి కాకుండా వివిధ రకాల కూరగాయలు తీసుకోవడం ఆరోగ్యకరం. దుంపకూరల్లో ముల్లంగి అద్భుతమైనది. కేవలం 100 గ్రాముల ముల్లంగిలో ఎన్ని పోషకాలు ఉన్నాయో, దానివల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు ఏమిటో తెలిస్తే ముల్లంగిని రోజు తింటారు. 100 గ్రాముల ముల్లంగిలో క్యాలరీలు, sodium, carbohydrate, fibre, vitamin K, vitamin C, vitamin B6, protein, potassium వంటి అనేక పోషకాలు ఉన్నాయి. ముల్లంగి తినడం వల్ల కలిగే ప్రయోజనాలు ఎన్నో తెలుసుకున్నారు కదా. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఇలాంటి మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుసుకుంటాను. నా వీడియోని మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఏదైనా నేను తప్పుగా చెప్పి ఉంటే మళ్ళీ నాకు కామెంట్ రూపంలో తెలియపరుస్తారని వ్యూవర్స్ని కోరుకుంటున్నాను. Thank you for watching. Bye.